విభుం. రామ రక్షాం పాపఘ్నం సర్వకామదం. శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః. కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియకృతి. ఘ్రాణం పాతు మకత్రాత ముఖం సౌమిత్రివత్సలः. జిహ్వాం విద్యానిధిः పాతు కంఠం భరతవందితः. కరౌ దివ్యాయుధः పాతు భుజౌ భగ్నేశకార్ముకः. కరౌ సీతాపతిः పాతు హృదయం జామదగ్నిజిత్. మధ్యం పాతు భరద్వంశీ నాభిం జాంబవదాశ్రయः. సుగ్రీవేశः కటి పాతు శక్తిని హనుమత్ప్రభు. ఊరో రఘోత్తమः పాతు జానుని శేషకృత్పాతు జంఘే దశముఖాంతకः. పాదౌ విభీషణశ్రీధः పాతు రామోఖిలం వపుః. ఏతాం రామబలోపేతం రక్షాం యః సుకృతి పఠేత్. సచిరాయ సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. పాతాళభూతలవ్యోమచారణచర్మచారిణः నద్రష్టమపసక్తాస్తే రక్షితం రామనామభిः. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో న లిప్యతే పాపైర్భుక్తిం ముక్తిం చ విందతి. జగజ్జైత్రేకమంత్రేణ రామనామ్నాభిరక్షితం యః కంఠే ధారయేత్ తస్య కరస్థ సర్వసిద్ధయः. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాగాగ్య సర్వత్ర లభతే జయమంగళం. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామ రక్షామి మామహర తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికः. ఆరామకల్పవృక్షాణాం విరామः సకలాపదాం అభిరామస్త్రిలోకానాం రామ శ్రీమాన్ ప్రభుః. కరుణో రూపసంపన్నో సుకుమారో మహాబలౌ పుండరీకవిశాలాక్షో చీరకృష్ణాజినాంబరౌ. మూలం ఫలమూలాశనౌ తాపసౌ బ్రహ్మచారిణౌ. రుద్రౌ దశరథసహితో భ్రాతరౌ రామలక్ష్మణౌ. శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్టౌ సర్వధనుష్మతాం. రక్షకులనిహంతారో త్రాయేతాన్నో రఘుత్తమౌ. ఆర్తసజ్జధనుషా విషస్పృశ్యావక్షయా సుఖనిషంగసంగినౌ. రక్షణాయ మమ రామలక్ష్మణో వక్రతపది సదైవ గచ్చతాం. సన్నద్ధ కవచే ఖడ్గే చాపబాణధరో యువ గచ్చన్మనోరథాన్నచ్చ రామః పాతు స లక్ష్మణः. రామో దాశరథిः శూరో లక్ష్మణానుచరో బలి. కాకుత్సః పురుషః పూర్ణः కౌసల్యేయో పురుషోత్తమः. వేదాంతవేద్యో యజ్ఞేశ పురాణపురుషోత్తమः. జానకీ వల్లభ శ్రీమానప్రమేయ పరాక్రమः. ఇచ్చేతాని జపే నిత్యం మద్భక్తశ్రద్ధయాన్వితः. అశ్వమేధాదికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయः. రామం లక్ష్మణం
శ్యామం పద్మాక్షం పీతవాసనం
స్తువంతి నామభిర్దివ్యైర్న తే సంసారిణో నరాः.
రామం
లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ
రామ రామ
శ్రీరామ రామ శరణం భవ రామ రామ శ్రీరామచంద్ర చరణం మనసా స్మరామి శ్రీరామచంద్ర చరణం వచసా స్మరామి శ్రీరామచంద్ర చరణం శిరసా నమామి
శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే.
మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః
సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం.
లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి మధురమధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
తర్జనం
బీజానామర్జనం సుఖసంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామో రాజమణి సదా విజయతే రామం రామేశం భజే. రామేణావిరుద్ధాయ సాచర్చమో రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోऽస్మ్యహం. రామే చింతలయः సదా భవతు మే భో రామ మాముద్ధరః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.